Nellore నగరంలోని స్థానిక సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు ఉల్లిపాయల శంకరయ్య ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మహిళలకు చీరలు పంపిణీ గావించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ 1831 జనవరి 3వ తేదీ జన్మించిన సావిత్రిబాయి పూలే భర్త జ్యోతిరావు పూలే ప్రోద్బలంతో విద్యను అభ్యసించి మొట్టమొదటి అధ్యాపకురాలుగా పూణే పరిసర ప్రాంతాల్లో మహిళలకు విద్య నేర్పించడం ఎంతో హర్షణీయమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠ్యాంశాల్లో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రలను చేర్చాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో బీసీ కేంద్రాలు ఏర్పాటు చేయాలని, బీసీలకు శుభకార్యాల కొరకు ఉచితంగా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జునరావు, శ్రీనివాసులు, జయరామరాజు, మురళి, వెంగబాబు, బాబురెడ్డి, సునీల్ కుమార్, మధు, మనోహర్, సుబ్రహ్మణ్యం, సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ కార్యాలయం నందు మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. బ్రిటిష్ కాలం రోజుల్లో మహిళలకు విద్య లేని రోజుల్లో, మహిళలు చదువుకోకూడదని ఒక శిలా శాసనం ఉన్న రోజుల్లోనే సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారు మహిళలకు విద్య నేర్పుటలకు ముందుండి మహాత్మా జ్యోతిరావు పూలే గారు వారి సతీమణికి విద్య నేర్పి తద్వారా ఒక పాఠశాలను ఏర్పాటు చేసి మహిళలకు నిరంతరం విద్య నేర్పిన ఘనత భారతదేశంలోనే ప్రధాన మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఈరోజు మన మహిళలందరం కూడా ఉన్నత శిఖరాల్లో ఉన్నారంటే ఆ యొక్క జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే పుణ్యమేనని ఈరోజు మహిళలందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మేమేందంటే ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జయంతులు, వర్ధంతులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా చేస్తున్నాం. అయితే ముఖ్యంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మన సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వారి జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో తప్పనిసరిగా చేర్చాలి. అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే భవనాలు ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల వారి కార్యక్రమాలకు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి బీసీలు అభివృద్ధి చెందాలంటే చట్టసభల్లో రిజర్వేషన్ తప్పనిసరిగా కల్పించాలి. ఎప్పుడైతే చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తారో బీసీల అభివృద్ధి పురోగతి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి భారతదేశ వ్యాప్తంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశ వ్యాప్తంగా కూడా బీసీలకి ఎప్పుడైతే రిజర్వేషన్ కల్పిస్తారో మరలా కూడా అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అధ్యక్షులు ఉల్లిపాయ శంకరయ్య గారు మిత్రులు, ఈరోజు జ్యోతిరావు పూలే వారి సతీమణి సావిత్రిబాయి పూలే జన్మదినం జయంతి అని చెప్పని జరుపుకుంటున్నారు. ఆమె సంఘ సంస్కర్తగా అందరినీ విద్య చదువుకోవాలని చెప్పని అందరినీ కూడా ఆమె ఎంకరేజ్ చేసేవారని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు కూడా అదే మన వెనుకబడిన తరగతుల్లో ప్రతి ఒక్క కుటుంబం కూడా విద్యలో ముందుకు రావాలి, ఆర్థిక పరంగా కూడా అన్నీ వాళ్ళు అభివృద్ధి చెందాలి, మంచి అలవాట్లతోటి మంచి వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ వాళ్ళు ముందుకు రావాలని చెప్పని, వారికి ఎటువంటి అవసరం వచ్చినా బ్యాంకు మేనేజర్గా రిటైర్ అయిన నేను యూనియన్ బ్యాంకులో కానీ ఇతర బ్యాంకుల్లో కానీ వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా నా వంతు నేను సహాయంగా మన సంఘ సభ్యులందరికీ కూడా నేను సహాయంగా ఉంటాను. మీ అందరూ కూడా ఏ ఏ అవసరం వచ్చినా కూడా సంప్రదించవలసిందిగా ప్రార్థన. సెలవు.